ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారం తులారాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత జరగబోయేది ఇదే. మరింతకీ తులారాశిలో జన్మించిన జాతకులకు మధ్యాహ్నం అంటే జూన్ ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, గ్రహాల ప్రకారం మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీకు ప్రతికూలంగా ఉన్నాయా లేదంటే అనుకూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గ్రహాలు అనేవి నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తుంటాయి. ఇలా చేసే క్రమంలో కొన్ని శుభాలు మరికొన్ని అశుభాలను కలిగిస్తుంటాయి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ నెల ఇరవై ఐదో తేదీన గ్రహాల రాకుమారుడైనటువంటి బుధుడు పుష్యమి నక్షత్రంలోకి సంచారం చేశాడు. దీని యొక్క ప్రభావం అన్ని రాశులపైన ఉంటుంది. ఇక ఈ నక్షత్రానికి అధిపతి శని, బృహస్పతి, చంద్రుడి ప్రభావం కూడా పుష్యమి నక్షత్రంపై ఉంటుంది. అయితే ఈ సమయంలో తులరాశిలో జన్మించిన వ్యక్తులకు బుధుడు జూన్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారం మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత మీకు శుభ ఫలితాలను అందించబోతున్నాడు. మీ జీవితంలో ఎన్నో మార్పులను తీసుకురాబోతున్నాడు. మీకు గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ జీవితంలో కీలకమైన మార్పులు సంభవించబోతున్నాయి. ఎన్నో సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. గోచర ఫలితాలు మీకు ఎన్నో రకాలుగా అనుకూల దశలో మీకు పయనిస్తుండడం వల్ల జీవితంలో అనుకున్న పనులన్నీ కూడా సజావుగా సాగేందుకు మీకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. అన్ని రకాలుగా లాభాలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు తులరాశి వారు. గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగ్గా జీవిస్తారు. మీరు కొత్తగా ఆదాయ వనరులను పొందుకుంటారు. అంతేకాదండి, వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. అదనపు ఆదాయంతో వచ్చే డబ్బును పెట్టుబడులు పెడతారండి. ఇక ఈ రాశి ఈ యొక్క రాశిలో జన్మించిన వారు సంపద చాలా వేగంగా పెరిగేందుకు మీరు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవి ఫలిస్తాయి కూడా. పెరుగుతుంది మీ యొక్క సంపద అనేది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఖర్చులు భారీగా పెరుగుతాయి. అయితే అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడం ద్వారా మీకు ఎప్పటి అంటే ఈ మధ్య వచ్చిన అనారోగ్య సమస్యలు మాత్రమే కాదు, thularasi వారు ఎప్పటి నుంచో మీరు దీర్ఘకాల అనారోగ్య సమస్య నుంచి బయటపడినా కూడా వాటి నుంచి చాలా ఈజీగా బయటపడతారు. అటువంటి మెడిసిన్ మీరు తీసుకోవడం జరుగుతుంది. అయితే అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని కూడా సమకూర్చుకుంటారు. విదేశీ ప్రయాణానికి అవకాశం ఉంటుంది. శుభ ఫలితాలను అందుకుంటారు. మీరు ఇక రాదు అనుకున్న డబ్బు ఈ సమయంలో మీ చేతికి అంది వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు thularasi వారు. ఈ రాశి వారికి అదృష్టం తలుపు తడుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు చాలా లాభదాయక ఫలితాలు ఉన్నాయండి. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. అంటే మీకు డబ్బు ఎటువైపు నుంచైనా ఉన్న పాటుగా రావచ్చు. ఎవరికైనా మీరు గతంలో ఇచ్చిన డబ్బులైనా సరే ఇప్పుడు మీ వద్దకు రావచ్చు. లేదు అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి మర్చిపోయినా కూడా వారి సమయంలో మీకు మీ చేతికి అంది ఇవ్వచ్చు అనమాట. లేదు అకస్మాత్తుగా డబ్బు ఎటు ఎటువైపు నుంచి ఏ విధంగా వస్తుందంటే మీరు రకరకాల వేస్లో డబ్బు సంపాదించడం ద్వారా కూడా అకస్మాత్తుగా ఉన్నటువంటి డబ్బు ఊడిపారుతుంది. ఇక గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కాకుండా ఇప్పుడు పెట్టే పెట్టుబడులు కూడా మంచి లాభాలు ఇస్తాయి. పని పరంగా ఇప్పటి వరకు ఎదురవుతున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసంతో వర్క్ చేస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వ్యాపారం చేసే వారికి అనేక రూపాల ప్రాఫిట్స్ వస్తాయి. ఈ రాశి వారు సమాజంలో గౌరవాన్ని అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేందుకు కష్టపడి చేరుకుంటారు. ఇక జీవితంలో ఆనందాన్ని అందుకుంటారు. మీరు ఎక్కువ సమయాన్ని కుటుంబంతోనే కేటాయిస్తారండి thularasi వారు. దానివల్ల కుటుంబం చాలా హెల్దీగా ఉంటుంది. ఈ యొక్క గతంలో కంటే కూడా ఇప్పుడు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎక్కువ క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఈ ఇప్పటి వరకు ఏదో కోల్పోయిన వారిలో ఉన్నటువంటి మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ మీతో చాలా క్లోజ్గా ఉంటారనమాట. చాలా ఫ్రీగా ఉంటారు. ఇక జీవితంలో ఎదగడానికి ఇప్పటివరకు ఎదురవుతున్న ఆటంకాలన్నీ కూడా మీకు తొలగిపోతాయండి. thularasi వారికి కెరీర్కు సంబంధించి మంచి స్థాయికి చేరుకుంటారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా క్లియర్ అయిపోతే మొత్తం తీరిపోతాయండి. ఇబ్బందులు ఏమీ ఉండవు. జీవితం మొత్తం సంతోషంగా సాగుతుంటుంది. మీరు కోరుకున్న కోరికలను నెరవేర్చుకుంటారు. అంటే ఏవైనా సరే నిస్వార్థంగా కోరుకోవాలండి. అటువంటి కోరికలు నెరవేరుతాయి. మీ యొక్క పనితీరుపై అధికారులు మీకు ఎటువంటి ప్రశంసలు కురిపిస్తారంటే నిజంగా అటువంటి వారిని ఇప్పటి వరకు మీరు మీ యొక్క కొలీగ్స్ని కూడా అటువంటి ప్రశంసలతో ముంచెత్తి ఉండరు. ఎన్నో రకాలుగా మీరు వారి నుంచి ప్రశంసలను అందుకుంటారు. అవునండి, ఈ సమయంలో ఇక ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సంపాదన అనుకోని రీతిలో భారీగా పెరుగుతుంది. కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి అంటే అభివృద్ధిని సైతం సాధిస్తారన్నమాట. ఇక విశేషమైన లాభాలు ఈ సమయంలోనే కలుగుతాయి. కొత్తగా ఆదాయ వనరులు తోడవుతాయి. వీటితో భవిష్యత్తులో ఆదాయం వచ్చేలా పెట్టుబడి పెడతారు. జీవితం సజావుగా ముందుకు సాగుతుంటుంది. భవిష్యత్తు గురించి ఆందోళన అవసరం లేదు thularasi వారికి. ఖర్చులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బును ఆదా చేస్తారు. అనుకున్న పనులు పూర్తవడానికి అదృష్టం తోడుంటుంది. సంపద కూడా పెరుగుతుంది. వ్యక్తిగత జీవితంతో పాటుగా ఉద్యోగ జీవితాన్ని కూడా బ్యాలెన్స్ చేయడం కష్టతరం అవుతుంది. ఇక వ్యాపారంలో మంచి లాభాలున్నాయి. దాంపత్య జీవితం మాత్రం చాలా మధురంగా సాగుతుంది thularasi వారికి. ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారు. ఇంకా ఈ రాశి వారికి అనేక ప్రాఫిట్స్ కలుగుతాయి.
జీవిత భాగస్వామి నుంచి మద్దతు చాలా అవసరం. అదృష్టం కలిసి వచ్చే టైం కూడా ఇదే. అనుకున్న పనులను చాలా విజయవంతంగా పూర్తి చేస్తారు. సీనియర్ల నుంచి కార్యాలయాల్లో మద్దతు దొరుకుతుంది. ఇక ఆర్థిక లాభాలు మీకు రాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. ఇక thularasi వారు ఈ యొక్క మీరు ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎంతో సమర్థవంతంగా నిర్ణయాలు తీసుకుంటారు. పెట్టుబడులు పెడితే బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు పదోన్నతి ఉంటుంది. నిర్ణయాలన్నీ చాలా మంచిగా మీరు తీసుకోవడం జరుగుతుంది. పాజిటివ్గా థింక్ చేస్తారు. ప్రశాంతకరమైన జీవితాన్ని కోరుకుంటారు. ఆ విధంగానే మీరు జీవించడం జరుగుతుంది. ఇక thularasi విద్యార్థులకు చాలా బాగుంటుంది. కొత్త పనులు మీరు మొదలు పెట్టడానికి అంటే ఈ యొక్క రాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నా కూడా అవన్నీ కూడా జరిగి తీరుతాయి అనమాట. ఈ సమయం మీకు కలిసి వస్తుంది. విద్యార్థులు ఇంటర్వ్యూలకు సిద్ధమవడానికి ఈ సమయం మీకు కలిసి రావడం వల్ల కొత్త పనులు చేపట్టేందుకు కూడా అనేక ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంతోషం వెల్లివిరుస్తుంది. సామాజికంగా ఈ యొక్క రాశి వారికి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారాల ద్వారా ప్రయోజనాలు అంది ఆర్థికంగా స్థిరపడతారు. ఇక ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి thularasi వారు. ఒక ప్రణాళిక ప్రకారం పనిచేస్తే ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటారు మీరు. విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని గడుపుతారు. మీరు వర్క్ చేసే చోట తీవ్రంగా కష్టపడి మంచి పేరు తెచ్చుకుంటారండి. ఇక ఉద్యోగంలో కష్టపడి పనిచేయటం వల్ల మీకు పై ఆఫీసర్స్ నుంచి చక్కగా వేతనం పెంచి పదోన్నతి ఇవ్వడం జరుగుతుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. ప్రత్యర్థులపైన అదేవిధంగా శత్రువులపైన విజయాలను సాధిస్తారు. ఆరోగ్యానికి సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఇప్పుడు మీరు మంచి ఆదాయాన్ని అందుకుంటారు. సమాజంలో మంచి గౌరవాన్ని అందుకోవడం వల్ల ఇది మీరు ఊహించనిగా చెప్పుకోవచ్చు. ఇక మీలో అనారోగ్య సమస్యల నుంచి కొంతమంది మాత్రమే బయటపడతారండి, అందరూ కాదు. ఎవరైతే మీరు జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకుంటారో, అంటే మీలో చాలామందికి అనారోగ్య సమస్యలు కొంత మీకు అను ఆ యొక్క సమస్య నుంచి బయటపడకపోవచ్చు అండి. ఎందుకంటే కొంతమంది మాత్రమే వాటి నుంచి బయటపడతారు. ఇది ఎందుకో చెప్పడం జరుగుతుంది. అదేంటి అంటే మీలో ఎవరైతే శ్రద్ధగా ఆరోగ్యాన్ని చూసుకుంటారో అటువంటి వారే ఆ యొక్క అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. మిగిలిన వాళ్ళు కాస్త కొన్నాళ్ళు ఈ యొక్క సమస్యల నుంచి బయటపడకుండా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అనారోగ్య సమస్యలు తగ్గేందుకు మీ వంతు కృషిగా చాలా వరకు మీరు చాలా కృషి చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక అదృష్టం తోడుండటం వల్ల అన్ని పనులు మీకు సజావుగా పూర్తవుతాయి. ఇక ఆత్మవిశ్వాసంతో వాటిని ప్రతి పని కూడా పూర్తి చేస్తారు. కష్టాల విముక్తి నుంచి మీకు కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక ఈ యొక్క రాశిలో ఎవరైతే ఉంటారో మీరు thularasiలో జన్మించిన జాతకులు మీకు మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులని కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. కెరీర్ పరంగా విజయాలను అందుకుంటారు. సో చూసారు కదా thularasi వారు, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.